ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా ప్రేమంటేమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసే నా ప్రేమంటే నది చరితను సైతం చదవని వైనం కవితను సైతం పలకని భావం చరిగమలెరుగని మధురిమ ప్రేమంటే అంటే దాటి ఉరకలు వేసి నది కవిన తలసిందా తనలో ఈ ఉరబడిపెంచిన తొలి చినుకేదంటే సిరిపై రేగిరి వరకు చేనుకు మాత్రం తలసిందా తనలో కనిపించే కళలకు తొలి పిలుపేదం